తెలుగు బుల్లితెర సీరియల్ యాక్టర్స్ ఈ 2024లో చాలామంది పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే అలా ఈ 2024లో పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయిన బ్యూటిఫుల్ కపుల్స్ని ఈ వీడియోలో మనం ఒక లుక్ వేద్దాం. నువ్వే కావాలి సీరియల్ నటి వాసంతి కృష్ణన్ ఈ సంవత్సరమే పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అలాగే చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ యాక్ట్రెస్ కూడా ఈ సంవత్సరమే పెళ్లి చేసుకున్నారు. ఇక సీరియల్ యాక్ట్రెస్ సునంద మాలశెట్టి గారు కూడా ఈ సంవత్సరం పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్ యాక్ట్రెస్ ప్రేరణ కంబం కూడా ఈ సంవత్సరం పెళ్లి చేసుకున్నారు. అలాగే మామగారు సీరియల్ యాక్టర్ ఆకాశ్ బైరమూడి ఈ సంవత్సరం ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ యాక్టర్ రీసెంట్గానే సాయి కిరణ్ రామ్ స్రవంతి గారు కూడా పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే మగువా ఓ మగువా సీరియల్ యాక్ట్రెస్ మల్లిక, ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. 47 ఏళ్ల వయసులో ఆమె పెళ్లి చేసుకున్నారు. ఇక పలుకే బంగారమాయన సీరియల్ యాక్ట్రెస్ సంధ్య, సంధ్య గారు కూడా ఈ 2024లోనే పెళ్లి చేసుకున్నారు. ఇక గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్ట్రెస్ శృతి, శృతి అసలు పేరు విహారిక చౌదరి, ఆమె కూడా రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్ యాక్ట్రెస్ వర్ష, వర్ష రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. ఇక Guppedantha Manasu serial fame Saroja alias Vinitha కూడా ఈ 2024లోనే పెళ్లి చేసుకున్నారు. ఇక గుప్పెడంత మనసు సీరియల్ యాక్ట్రెస్ సీతా మహాలక్ష్మి, ఈమె కూడా పెళ్లి చేసుకున్నానని ప్రకటించారు. కానీ పెళ్లికి సంబంధించిన ఫొటోస్నైతే షేర్ చేయలేదు. ఇలా 2024లో చాలా మంది బుల్లితెర సెలబ్రిటీస్ పెళ్లిళ్ళు చేసుకుని ఒక్కొక్కరిగా సెటిల్ అయ్యారు. వీరందరికీ మా తరఫున మరొకసారి కంగ్రాట్. మరి ఈ బ్యూటిఫుల్ కపుల్స్ని చూసారు కదా, వీరిపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.